ఏదో రచ్చ చేయాలి, ఏదో హడావుడి చేయాలి, Jagan ఇరికించాలి, Jagan లాగాలి, Jagan బదనాం చేయాలి. ఇది నిత్యకృత్యంగా మారిపోతూ ఉంటుంది ప్రత్యర్థులకి, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వెనకాల తెలుగుదేశం పార్టీ రంగులతో కొన్ని బెంచీలు వేశారట. జగన్మోహన్ రెడ్డి ఇంటి సమీపంలో, ఇంటి వెనకాలో, లేదంటే ఇంటి చుట్టుపక్కల టీడీపీ రంగులతో బెంచీలు వేస్తే వైసీపీ నాయకులు ఊరుకుంటారా? వేస్తే వాళ్ళు వేయాలి. కానీ అదే టీడీపీ ఇంటి చుట్టూ వైసీపీ రంగులు వేసి బెంచీలు వేస్తూ అక్కడ ఏదో ఏమన్నా పెడితే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇప్పుడు ఇది కూడా అదే జరిగింది. ఆ బెంచీలను ధ్వంసం చేసేసారు. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి చెందిన పసుపు బెంచీలు జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్న గోశాల ఎదురుగా ఉన్న మార్గంలో ప్రయాణికులు కూర్చునేందుకు వీలుగా వీటిని ఏర్పాటు చేశారట. ఆ బెంచీల మీద ఆగ్రహంగా ఉన్న వైసీపీ నేతలు మేకా అంజిరెడ్డి, శ్రావణ్ కుమార్ రెడ్డిలు వాటిని కింద పడేశారు అనేది ఒక అంటే అది ఆయన పడేశారు లేదని తెలియదు కానీ ఒక అనుమానం అంతే. ఆ బెంచీలు మళ్ళీ తిరిగి కూడా పెట్టారంట. దీంతో ఆగ్రహానికి గురైన వైసీపీ నేతలు కాసేపటికే మళ్ళీ వచ్చి ఆ సిమెంట్ బెంచీలు మొత్తం పగలగొట్టేశారట. ఈ నేపథ్యంలో పోలీసులు సమాచారం అందుకున్నారు. వెంటనే వచ్చి వాళ్ళని అక్కడ ఎవరైతే ఆ బెంచీలను పగలగొట్టున్నారో వాళ్ళని అదుపులో కూడా తీసుకున్నారట. ఈ అంశం స్థానికంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి సరౌండింగ్కి వెళ్ళాలంటేనే సాధ్యమయ్యేది కాదు. అక్కడ భారీ కంచెలు, భారీగా సెక్యూరిటీ పోలీసులు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. మొత్తం ఆ ప్లేసు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళే ఎంట్రన్స్ రోడ్డు దగ్గరే, ఆ రోడ్డు దగ్గర నుంచే ఆ ప్లేస్ మొత్తం ఇంకా స్ట్రిక్ట్గా అనమాట, చాలా స్ట్రిక్ట్గా ఉండేది. అసలు ఎవరిని లోపలికి అనుమతించేవారు కాదు. అక్కడ ఉన్న ఇళ్లను కూడా అక్కడ తీసేసి తొలగించేసి వేరే చోటకు పంపించేశారు. కంప్లీట్గా ఆ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆ ప్రాంగణం అంతా ఒక 2-3 కిలోమీటర్ల పరిధి అంతా కూడా కంప్లీట్గా పోలీసుల కంట్రోల్లో ఉండేది, భద్రత నిఘా నీడలో ఉండేది అనమాట అదంతా. అలాంటిది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలేరు, ఇప్పుడు ఓపెన్ చేస్తారు స్వేచ్ఛగా రోడ్లు ఇప్పుడు వాహనాలు తిరుగుతున్నాయి. ఆ రోడ్లు కూడా చాలా అద్భుతంగా మార్చేశారు ఆయన. అప్పుడు చిన్న రోడ్డు ఉండేది, నాకు బాగా గుర్తు, 2019 ఎన్నికల ముందు చిన్న రోడ్డు ఉండేది, చిన్న చిన్న ఇల్లు ఉండే. ఇప్పుడు అక్కడ ఏం లేదు అసలు, మొత్తం రూపురేఖలు మారిపోయినాయి. ఆ ఇల్లుని తీసేశారు, వేరే చోటకు పంపించేశారు. Jagan ఇంటికి ముందు చిన్న రోడ్డు, చాలా చిన్న రోడ్డు ఉండేది, నాకు తెలిసి ఒక 20 అడుగుల రోడ్డు ఏమో మేబీ, అంత చిన్న రోడ్డు ఉండేది. అలాంటిది ఇప్పుడు అది పెద్ద హైవే లాగా అయిపోయింది, బాగా మార్పు చేశారు. ఇప్పుడు అలాంటి చోట టీడీపీ బెంచీలో ఏదైతే ఎల్లో కలర్ బెంచీలు వేస్తే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఖచ్చితంగా అదే ఇప్పుడు రచ్చ నడిచింది. కాకపోతే ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అక్కడ ప్రయాణికులు కూర్చోవడానికి అక్కడ వేసి ఉండొచ్చు. కాకపోతే అక్కడ మామూలుగా నార్మల్గా వేసి ఉంటే బాగుండేది. ఎల్లో కలర్ వేయడం, టీడీపీ సింబల్ వేయడమే వీళ్ళకి నచ్చలేదు. ఏది ఏమైనా ఏదో ఒక రచ్చ చేసి ఏదో రకంగా అక్కడ జగన్నో లేదంటే వైసీపీ నాయకులను బదనాం చేయడం అనే కార్యక్రమం ఇలాంటి విషయాల్లో కూడా కంటిన్యూ అవుతుందనేది అర్థమవుతుంది.